మధ్య దళారులతో రైతులు మోసపోవద్దని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యం తూకం చేయాలని తహసీల్దార్ శివప్రసాద్ తెలిపారు. సోమవారం రోజు చేగుంట సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సొసైటీ చైర్మన్ ఐత రఘురాములు, ఎంపీడీఓ చిన్నారెడ్డి, ఏవో హరిప్రసాద్లతో కలిసి ప్రారంభించిన తహసీల్దార్ మాట్లాడుతూ రైతులు తమ ధాన్యాన్ని తేమ పదిహేడు శాతం మించకుండా చూడాలని, అదేవిధంగా తాళ్ళు పెల్లలు లేకుండా ధాన్యాన్ని సెంటర్కు తరలించాలని తెలిపారు. రైతులు తమ వెంట పట్టా పాస్బుక్, ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా పాస్బుక్ను తీసుకురావాలని తెలిపారు. ధాన్యం ఏ గ్రేడ్కు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, సాధారణ రకానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించిందని తెలిపారు. రైతులు తమ ధాన్యాన్ని తూకం చేసిన అనంతరం ఆన్లైన్లో నమోదు కాగానే వారి ఖాతాలలో డబ్బు జమ చేయడం జరుగుతుందని తహసీల్దార్ తెలిపారు. ఈ ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభంలో తహసీల్దార్ శివప్రసాద్, ఎంపీడీఓ చిన్నారెడ్డి, వ్యవసాయ అధికారి Hariprasad, society chairman Raghuramulu, C E O Sandeep, R I Santosh, G P O Bhaskar, డైరెక్టర్లు రాములు, కుమార్, బలరాం, సిబ్బంది లక్ష్మణ్, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి అట్లా.
సో మన చేగుంట మండల ప్రజలు ఆ, వారు పండించిన ధాన్యాన్ని మన ప్రభుత్వం చే ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రంలోనే అమ్మాలని కోరుచున్నాం. అదేవిధంగా ఆ, మన తేమ శాతము పదిహేడు శాతం, అదేవిధంగా ఈ మట్టి పిల్లలు ఇవన్నీ లేకుండా మంచి నాణ్యమైన వడ్లను తీసుకొచ్చి అమ్మిన తర్వాత తొందరగా వా సబ్మి వాళ్ళకు రిక్వైర్డ్ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే డబ్బులు తొందరగా వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ఎవరు మీరు దళాలను నమ్మి మోసపోవద్దు. ఇక్కడ సొసైటీ తరఫున ఈ వడ్ల కొనుగోలు కేంద్రంలో కావాల్సిన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో అన్ని విధాలా ఉన్నది కాబట్టి మీరు ఈ కొనుగోలు కేంద్రాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను.
రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా తేమ శాతం పదిహేడు కంటే మించకుండా, తాళ్ళు మట్టి పెల్లలు లేకుండా చూడాలని, కాంటాక్ట్ చేసేటప్పుడు రైతులు ప్రతి ఒక్కరు వారి యొక్క పాస్బుక్ మరియు బ్యాంక్ ఖాతా, ఆధార్ కార్డు, దానికి సగు సంబంధిత పత్రాలను సబ్మిట్ చేయాల్సి వస్తుంది. కాంటాక్ట్ చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపల వారి ఖాతాలో డబ్బులు జమ అవుతాయని తెలియజేస్తుంది.
దానికి ధాన్యాన్ని తీసుకొస్తున్నప్పుడు తేమ శాతం అనేది పదిహేడు శాతం కంటే తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. చెత్త, తాలు, మట్టి పిల్లలు గిట్లా లేకుండా చూసుకోవాలి. దళారులను నమ్మి మోసపోవద్దు. ప్రతి రైతు కూడా కంపల్సరీ వారి దగ్గరలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రానికి వచ్చి విక్రయించాలని కోరుతున్నాను.
వడియారంలో ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. గ్రేడ్ ఏకు ఇరవై మూడు ఎనభై తొమ్మిది, బి గ్రేడ్ బి బి రకంగా ఇరవై మూడు అరవై తొమ్మిది.
సాధారణ.
రైతులు ఎలాంటి దళాలు మోసపోకుండా ఇక్కడికే సెంటర్కి వచ్చి వడ్లు ఇక్కడ చేసేసి కాటా చూసుకొని తీసుకురావాలని కోరుతున్నాను.